విశ్వబ్రాహ్మణుల అభివృద్ధికే ప్రభుత్వం విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి సంక్షేమ పథకాలను అందించాలని ప్రముఖ సాహితీవేత్త, అటవీశాఖ విశ్రాంత సూపరింటెండెంట్ ఎన్వి రఘువీర్ ప్రతాప్ కోరారు. ఆ దిశగా విశ్వకర్మ వారసులైన విశ్వబ్రాహ్మణులంతా ఐక్యంగా ఉండి ముందుకు సాగాల్సిన అవసరం ఉందని సూచించారు. జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ రోడ్లో గల విశ్వబ్రాహ్మణ విద్యార్థి వసతి గృహంలో ఆదివారం నిర్వహించిన విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ నల్గొండ జిల్లా సర్వసభ్య సమావేశంతో పాటు జిల్లా నూతన కమిటీ ఎన్నిక ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సాహితీవేత్త, అటవీశాఖ విశ్రాంత సూపరింటెండెంట్ ఎస్వి రఘువీర్ ప్రతాప్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించి మాట్లాడారు. సృష్టికి మూలపురుషుడైన విశ్వకర్మ భగవాన్ వారసులైన విశ్వబ్రాహ్మణులంతా ఒకే తాటిపై నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రభుత్వం అన్ని వర్గాలకు ఇచ్చిన విధంగానే తెలంగాణలో విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి అందరికీ సహాయ సహకారాలు అందించాలన్నారు. సమాజంలో అన్ని వర్గాలకు కావలసిన వస్తు సామాగ్రి విశ్వబ్రాహ్మణ వంశీయులైన పంచదాయి వర్గాలు తయారు చేసినవి అన్నారు. రాష్ట్రంలో ఏ జిల్లాలో సైతం విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ అని బ్రాండ్ లేదని, ఆ పేరుతో నల్గొండ జిల్లాలో చేస్తున్న కార్యక్రమాలు అద్భుతమని కీర్తించారు. విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ అధ్యక్షుడు దాసోజు శ్రీనివాస్ మాట్లాడుతూ గత 4.5 సంవత్సరాలుగా సేవా సంస్థ ఆధ్వర్యంలో చేసిన కార్యక్రమాలను వివరించారు. విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ ప్రధాన కార్యదర్శి పెందోట సోము మాట్లాడుతూ 2020 ఫిబ్రవరి నుంచి 2026 జనవరి 11 వరకు సేవా సంస్థ ద్వారా చేసిన పలు కార్యక్రమాలను ఆధారాలతో సహా ప్రధాన కార్యదర్శి నివేదికను వెల్లడించి అందరిలో స్ఫూర్తి నింపారు. విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ కోశాధికారి పర్వతం నరేంద్రబాబు ఆర్థిక సంవత్సరం వారీగా నివేదికలను వెల్లడించి అందరి ఆమోదం పొందారు. అంతకుముందు విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ వివాహ పరిచయ వేదిక కన్వీనర్ పగిడిమర్రి వెంకటాచారి అకాల మృతికి సంతాపం తెలియజేస్తూ 2 నిమిషాలు మౌనం పాటించారు. ఆయన సేవలను కీర్తించారు. అనంతరం విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ నూతన కమిటీ ఎన్నికల ప్రక్రియ కొనసాగింది. ఎన్నికల అధికారి విశ్రాంత జాయింట్ కలెక్టర్ MHRD సలహాదారులు మారోజు నందకుమార్ ఆచారి, ఎన్నికల పరిశీలకులు ఎస్వి రఘువీర్ ప్రసాద్, కటకం వెంకటాచార్యుల పర్యవేక్షణలో కొనసాగాయి. అధ్యక్ష పదవికి దాసోజు శ్రీనివాస్, దాసోజు యాదగిరాచారి నామినేషన్ వేయగా ప్రధాన కార్యదర్శికి పెందేటు సోము, కోశాధికారికి తరలి భీష్మాచార్యులు నామినేషన్లు సమర్పించారు. నూతన అధ్యక్ష కార్యదర్శులుగా దాసోజు యాదగిరి, పెందోట సోము నియామకమయ్యారు. విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ నల్గొండ జిల్లా నూతన అధ్యక్షునిగా దాసోజు యాదగిరిచారి, ప్రధాన కార్యదర్శిగా పెందేటు సోము, కోశాధికారిగా తరుణోజు భీష్మాచార్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన కమిటీని ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ గౌరవాధ్యక్షులు కొందోజు కృష్ణమాచారి, ఉపాధ్యక్షులు శ్రీపాద కృష్ణమాచారి, విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు కాసోజు విశ్వనాథం, స్వర్ణకార సంఘం రాష్ట్ర కోశాధికారి గొట్టుముక్కల చంద్రశేఖర్, విశ్వబ్రాహ్మణ విద్యార్థి వసతి గృహం అధ్యక్షులు కూరేళ్ల రమణాచారి, ప్రధాన కార్యదర్శి కాసోజు శంకరాచారి, నిర్వాహకులు సొల్లేటి కొండయ్య, ప్రముఖ న్యాయవాది పందిళ్లపల్లి బ్రహ్మచారి, రాష్ట్ర గిడ్డంగుల సంస్థ విశ్రాంతి general manager Andoju Krishnamachari, Vishwabrahmana journalist association Nalgonda జిల్లా అధ్యక్షులు అబ్బోజు మదనాచారి, ప్రధాన కార్యదర్శి బొడ్డుపల్లి రామకృష్ణ, గౌరవ సలహాదారులు చౌడోజు సైదాచారి, శోభారాణి, ప్రభుత్వ ఉపాధ్యాయులు దాసోజు బ్రహ్మచారి, విశ్వబ్రాహ్మణ పంచదాయిల సంఘాల ఉద్యోగులు, నాయకులు, జిల్లా వ్యాప్తంగా తరలివచ్చిన వివిధ మండలాల విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ కన్వీనర్లు, విశ్వబ్రాహ్మణ వంశీయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఎన్నికల్లో సేవా సంస్థ జిల్లా అధ్యక్షునిగా నన్ను ఈ యొక్క విశ్వబ్రాహ్మణ పెద్దలందరూ కూడా ఏకగ్రీవంగా నియమించడం జరిగింది. ఈ యొక్క పదవి ఇంతకుముందు ఉన్నటువంటి మా యొక్క అధ్యక్షుడు శ్రీనివాసాచార్య గారు బాబాయ్ మీరే ఉండాలని చెప్పేసి త్యాగం కూడా చేయడం జరిగింది. అంతేకాదు, ఇక ముందు కూడా మా ఎమ్మడి ఎమినెంట్ ఉండి మాకు సలహాలు సూచనలు ఇస్తూ పనిచేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రాబోయే ఎన్నికల్లో ఈ కార్పొరేషన్ ఏదైతే ఉందో విశ్వబ్రాహ్మణ ఈ యొక్క జాతికి ఒక 50 కోట్లు కేటాయించాలని చెప్పేసి ఈ యొక్క అన్ని పార్టీలు కూడా మా విశ్వబ్రాహ్మణులందరికీ కూడా అన్ని పార్టీలు టికెట్లు ఇవ్వాలని చెప్పేసి ఇచ్చి ఈ యొక్క కార్పొరేటర్లను గెలిపించాలని చెప్పేసి ఈ యొక్క నల్గొండ ప్రజానికాన్ని కోరుతా ఉన్నాం.
ఈరోజు విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ నల్గొండ జిల్లాకు ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగినాయి. అధ్యక్షులుగా దాసోజు యాదగిరిచారి గారు, ప్రధాన కార్యదర్శిగా తిరిగి రెండవసారి నన్ను ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఫైనాన్స్ సెక్రటరీగా తర్నోజు భీష్మాచార్య గారిని ఎన్నుకోవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికల అధికారిగా మరి విశ్రాంత జాయింట్ కలెక్టర్ గారు మారోజు నందకుమారాచారి గారు వివరించారు. అదేవిధంగా పరిశీలకులుగా ఫారెస్ట్ విశ్రాంత అధికారి ఎన్వి రఘువీర్ ప్రతాప్ గారు వివరించారు. మా ఇరువురు అందరికీ కూడా నియామక పత్రాలు అందజేసినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను. కటకం వెంకటాచారి గారు కూడా ఈ కార్యక్రమంలో పరిశీలకులుగా పనిచేసి మాకు నియామక పత్రాలు అందించినందుకు వారు ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ గత 4.5 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేసింది. ఇక ముందు రానున్న కాలంలో కూడా మీ అందరి మన్ననలు పొందే విధంగా విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ పనిచేస్తుందని చెప్పేసి ఈ సభ ముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మా ఎన్నికకు సహకరించిన ప్రతి విశ్వబ్రాహ్మణకు, విశ్వబ్రాహ్మణ కుటుంబాలకు, అదేవిధంగా నాయకులకు, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ యొక్క ఎన్నికలు జరగడం జరిగింది. ఈరోజు మా అన్న శ్రీనివాసాచార్య దాసోజు గారు అధ్యక్ష పదవి నుంచి వైదొలిగి మా కొత్త కార్యవర్గాన్ని తీసుకున్నారు. ఈరోజు నన్ను ట్రెజరర్గా నియమించి నాకు బాధ్యతలు అప్పగించారు. ఆ బాధ్యతలని నేను నా సాయశక్తుల అన్ని విధాలుగా నా అందరి ప్రోత్సాహంతో నేను ముందుకెళ్తానని, సేవా కార్యక్రమాల్లో ముందుంటానని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ thanks చెప్తున్నాను. పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.